నమస్కారం. ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా పిపిపి పబ్లిక్ ప్రైవేట్ అనేటువంటి అంశం పైన గగ్గోలు పెడుతున్నది. ఈ పిపిపి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేటువంటి అంశం 2020లోనే భారత పార్లమెంట్ శీతాకాల బడ్జెట్ సమావేశంలో దేశంలో ఉండేటువంటి అన్ని జిల్లాలలో, అన్ని రాష్ట్రాల్లో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు చేయాలని ఆనాడు పార్లమెంటులో ఓ బిల్లు ఆమోదం కావడం జరిగింది. ఆ క్రమంలో మన రాష్ట్రానికి కూడా 17 మెడికల్ కళాశాలను కేటాయిస్తూ 8,500 కోట్ల రూపాయల నిధులను కూడా కేంద్ర ప్రభుత్వం ఆనాటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి కేటాయించడం జరిగింది. అయితే అప్పుడు పార్లమెంటు స్టీరింగ్ కమిటీలో దేశవ్యాప్తంగా 11 పార్టీలు ఉంటే 11 పార్టీలలో కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఒకటి. ఆ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి తిరుపతి పార్లమెంటు మెంబర్ గురుమూర్తి గారు ఆ పార్లమెంట్ స్టీరింగ్ కమిటీలో వన్ ఆఫ్ the member. ఆనాడు పీపీపీ విధానం ఈ దేశంలోనే చాలా గొప్పది, పీపీపీ విధానంతోనే ఈ దేశంలో నిరుద్యోగంతో కానీ అటు విద్యార్థులతో కానీ మెడికల్ కళాశాల కానీ మెరుగైనటువంటి వైద్యాన్ని కానీ అందించేటువంటి నిజమైనటువంటి ప్రక్రియ పీపీపీ. ఈ పీపీపీని మేము వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఆమోదిస్తున్నాం, స్వాగతిస్తున్నామని చెప్పిన మాట వాస్తవం అవునా కాదని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. కేటాయించినటువంటి 17 మెడికల్ కళాశాలల్లో ఆనాడు గల్లీలో మాత్రం పీపీపీ విధానాన్ని మేము సమర్థిస్తున్నాం, ఒప్పుకుంటున్నాం అన్నారు. ఈనాడు గల్లీలోకి వచ్చేటప్పటికీ కోటి సంతకాల సేకరణ పేరుతోటి ఎటు చూసినా రాష్ట్రంలో కోటి సంతకాలను పెట్టారు. నిజంగా రాష్ట్రమంతా పక్కన పెడితే రాయచోటి నియోజకవర్గంలో అంటే దాదాపు 175 ఇంటూ మినిమం ఒక 59,000 కానీ 60,000 అట్లా రేస్ చేసుకుంటే 60,000 ప్రకారం 1 కోటి సంతకాలు కావాలి. రాయచోటి నియోజకవర్గంలో 60,000 సంతకాలు సేకరించి ఈరోజు నడిబొడ్డులో ఉండేటువంటి విజయవాడకు తరలించడం జరిగిందా? ఇది వాస్తవమా? వాస్తవమైతే మీ దగ్గర ఉన్నటువంటి లెక్కలు మీరు ఏ గ్రామాల వారిగా, బూతుల వారిగా, ప్రాంతాల వారిగా, మండలాల వారిగా ఆ లిస్టును బహిరంగం చేయండి ప్రజాములకు. ఈరోజు అనవసరంగా రాద్ధాంతం చేసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కోటి సంతకాల పేరుతోటి గ్రామాలలో వీధి నాటకాలు ఆడడానికి కంకణం కట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మెడికల్ చదువుకున్నటువంటి ఎంబీబీఎస్ విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని దుర్భిక్షంగా ఉన్నటువంటి పేద మధ్య తరగతి ఎస్సీ, ఎస్టీ, బీసీ, బహుజన మైనారిటీ పీడిత బిడ్డల యోగక్షేమాల కోసం పీపీపీ విధానాన్ని తీసుకొచ్చేసి ఆసుపత్రులు కూడా కేటాయించడం జరుగుతున్నది. దీన్ని ఈనాడు వ్యతిరేకిస్తున్నాడు చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ఆనాడు స్టీరింగ్ కమిటీలో ఉన్నటువంటి గురుమూర్తి గారు చెప్పినారు. ఇప్పుడు అదే మాటను మళ్ళీ వెనక్కి తీసుకొని మేము ఏమాత్రం దానికి చెప్పలేదు, మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉంటే చూపండి. ఈరోజు జీవో నెంబర్ తీసుకోండి, ప్రతి జీవోలో కూడా మీరు ఇచ్చినటువంటి స్టీరింగ్ కమిటీలో మీరు ఆనాడు మీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చిన మాట వాస్తవమా కాదా ఒకసారి అధ్యయనం చేసుకోవాలి. ఇది ఇటు పక్కన పోతే ఏంది, పీపీపీ విధానం వస్తే ఈ రాష్ట్రంలో పేద విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది, పేద విద్యార్థులు విద్యకు దూరం అవుతారు అని అసత్యాలు మాట్లాడుతున్నారు. పీపీపీ విధానం ద్వారా ఈ రాష్ట్రంలో అమలైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థిని విద్యార్థులకు, అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి పేద విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. అంటే ఇది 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 కేవలం మొత్తం ప్రైవేటీకరణ చేస్తున్నారని ఇంకొక పెద్ద మనిషి మాట్లాడతారు. ఇది ప్రైవేటీకరణ కాదు, ఇది ప్రైవేటీకరణ కాదు. ప్రభుత్వం ద్వారా, ప్రభుత్వం పర్యవేక్షణలో, ప్రభుత్వం ఆధీనంలో జరిగేటువంటి ఇది ఒక సంస్థ. ఈ సంస్థను ఈనాడు ఇష్టానుసారంగా రాజకీయం చేసుకొని మాట్లాడడానికి చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. అందులో భాగంగానే ఆనాడు 17 మెడికల్ కళాశాలలు నిధులు మంజూరు చేస్తే కేవలం 4-5 కళాశాలలు మాత్రమే ప్రారంభమైనాయి. మీ ప్రభుత్వంలోనే కదా 8,500 కోట్ల రూపాయలు నిధులు తీసుకొస్తే 4-5 కళాశాలలు ఏర్పాటు చేసినారు. 17 కళాశాలకు ఒకటేసారి టెండర్లు పిలిచినారు. 17 కళాశాలకు టెండర్లు పిలిచిన తర్వాత అందరూ ఒకటేసారి భూమి పూజ చేశారు. మరి ఎందుకు 3-4 కళాశాలకే పరిమితం అయ్యాయి? మీకు ఇష్టం వచ్చిన వాళ్లకు టెండర్లు కాల్ఫర్ చేసుకున్నారు. అధిక మోతాదులో 600 కోట్ల రూపాయలతో ఒక్కొక్క కళాశాలకు టెండర్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే మీకు ఆ ముడుపులు చెల్లించలేదు కాబట్టి ఈరోజు వాళ్ళకి బిల్లులు నువ్వు చెల్లించలేదు. ఈరోజు ప్లాట్ఫామ్ పద్ధతిలోనే ఫిల్లర్స్తోనే ఈరోజు నత్తనడకన అన్ని కూడా ఆగిపోవడం జరిగింది. మీ దుర్మార్గాన్ని, మీ ద్వంద్వ వైఖరిని పసిగట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం మీకు నిధులు ఇవ్వకుండా అరికట్ట వేసింది. ఇచ్చేటువంటి నిధులను మీరు ఖర్చు పెట్టుకోవడానికి చేతకానటువంటి ప్రభుత్వం, ఇచ్చేటువంటి నిధులను మీరు ఏ విధంగా ఉపయోగించుకోవాలో సమర్థవంతంగా తెలుసుకోలేనటువంటి ఆనాటి ప్రభుత్వం ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడి ఈ రాష్ట్రంలో ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి, ఎంతమంది పేద బిడ్డలు నీట్ ఎగ్జామ్స్ రాస్తున్నారు, నీట్ ఎగ్జామ్స్ రాస్తుంటే ఎంతమంది విద్యార్థులకు పాపం సీట్లు వస్తున్నాయి, వేల మందిలో విద్యార్థులు నీట్ ఎగ్జామ్స్ రాస్తే వందల సంఖ్యలో మాత్రమే సీట్లు వస్తున్నాయి. అంటే మన జిల్లాలలో కూడా మన ప్రాంతంలో ఒక మెడికల్ కళాశాల ఏర్పాటైతే సంవత్సరానికి సగటున 220 సీట్లు ఎగస్ట్రా సీట్లు వస్తాయి కదా. మరి ఎక్కడో సుదూర ప్రాంతాలకు వెళ్ళి ఎక్కడో విదేశాలకు వెళ్ళి చదువుకోవాల్సినటువంటి అవసరం లేదు కదా. మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది. మెడికల్ కళాశాల ఏర్పాటుతో పాటు దాదాపు 660 పడకల ఆసుపత్రిని తీర్చిదిద్దడానికి, ఏది ఆ మెడికల్ కళాశాలని జాయింట్గా చేసుకుంటూ 660 పడకల ఆసుపత్రిని తీర్చిదిద్దుతూ కేవలం 410 కోట్ల రూపాయలతో మాత్రమే తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు టెండర్లకు పిలిచేటువంటి పరిస్థితి, పీపీపీ విధానాన్ని అమలు చేస్తాము. మీరేం చేసినారు? ఒక్కొక్క కళాశాలకు 600 కోట్ల రూపాయలకి మీరు టెండర్లు పిలిచినారు. ఎన్ని పడకల ఆసుపత్రికి? 410 పడకల ఆసుపత్రికి మీరు 600 రూపాయలు ఖర్చు కేటాయిస్తే, మా నాయకుడు 640 పడకల ఆసుపత్రికి కేవలం 410 కోట్ల రూపాయలు మాత్రమే పీపీపీ విధానం ద్వారా రాష్ట్ర బడ్జెట్ను, ఆర్థిక సంక్షోభాన్ని దృష్టిలో పెట్టుకొని, ఈ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మీరు అందరూ కూడా అభినందిస్తుంటే మీరు మాత్రం ఏమాత్రం పట్టనట్టుగా ఈరోజు వీధి నాటకాలు వేసుకుంటూ కోటి సంతకాలు అని చెప్పేసి కోడి రాతలు రాసుకుంటూ ఇష్టానుసారంగా మీరు ఈరోజు ఒక హై డ్రామా క్రియేట్ చేసేటువంటి పరిస్థితి ఉంది. మాట్లాడేటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి అర్థం చేసుకోవాలి. స్వర్గీయ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కూడా పీపీపీ ద్వారా అమలు చేసేటువంటి పథకమే సార్. మరి ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ప్రభుత్వం నడుపుతున్నది కదా, ప్రభుత్వం అజమాయిషిలోనే జరుగుతున్నది కదా. ప్రైవేటు వాళ్ళు చేస్తున్నప్పటికీ కూడా ప్రతి పేదవాడికి న్యాయం జరుగుతున్నది కదా. మరి అక్కడ న్యాయం జరిగినప్పుడు ఇక్కడ పీపీపీ విధానంలో ఈ యొక్క మెడికల్ కళాశాల విద్యార్థులకు ఆకలి కేకలతో ఉండేటువంటి బీదా బిక్కి జనం కోసం అహర్నిశలు కష్టపడి పీపీపీ విధానాన్ని ద్వారా రాష్ట్ర బడ్జెట్ను దృష్టిలో పెట్టుకొని కేవలం రెండే రెండు సంవత్సరాలలో ఈ మెడికల్ కళాశాలను పూర్తి చేసి దాదాపు 1720 సీట్లకు పైగా మెడికల్ సీట్లను కేటాయించి పెంచి ఇస్తామని చెబుతుంటే దానికి మీరు అడ్డుకునేటువంటి పరిస్థితి ఇంతకన్నా దిగజారుడు రాజకీయం మరొక్కటి లేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఏదేమైనా కానీ ఈ విధమైనటువంటి పరిస్థితులు కాకోకుండా ఒకవేళ మీరు ఏదైనా సూచనలు చేయాలనుకుంటే, దరిద్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఎవరైనా పీపీపీ విధానములో మీరు గన మెడికల్ కళాశాలలు టెండర్లలో తీసుకుంటే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 నెలల్లో మీ అందరినీ జైల్లో వేస్తామని మాట్లాడుతున్నాడు the great Jaganmohan Reddy గారు. మేము చెప్తున్నాం సార్, పార్లమెంటు స్టీరింగ్ కమిటీ సాక్షిగా 11 పార్టీలలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఒకటి. ఆ పార్లమెంటు సభ్యుడు కూడా నీ యొక్క వ్యక్తిగత డాక్టరే గురుమూర్తి గారిని జైల్లో వేస్తావా? మీకు మొట్టికాయలేసి హైకోర్టులో పీపీపీ విధానం ప్రైవేటీకరణ చేస్తున్నారంటే పీపీపీ ప్రైవేటీకరణ కాదు స్వామి, ఇది ప్రభుత్వం ద్వారా నడిపేటువంటి ఒక పథకం ఇది అని చెప్పి మొట్టికాయ వేస్తే పంపించినటువంటి న్యాయమూర్తులను జైల్లో వేస్తావా? పీపీపీ విధానం the great అని చెప్పేసి ఈ యొక్క సంస్కరణలు తీసుకొచ్చినటువంటి బడ్జెట్ను కేటాయించినటువంటి సీతారామన్ గారిని, కేంద్ర ఆర్థిక మంత్రి గారిని జైల్లో వేస్తావా? ఈ పీపీపీ విధానం ద్వారా దేశంలో, రాష్ట్రంలో సంక్షోభంలో ఉన్నటువంటి ఆర్థిక సంక్షోభాన్ని గట్టెక్కించడానికి కావాల్సినటువంటి వనరులు చేకూర్చేటువంటి నరేంద్ర మోడీ గారిని జైల్లో వేస్తావా? ఒకసారి ఆలోచన చేయి. ఎక్కడ తలకాయ పెట్టుకుంటావో ఒకసారి ఆలోచన చేయి. అంటే ఇష్టం వచ్చినట్లుగా ప్రజలను మభ్యపెడుతూ, ప్రజలను మోసం చేస్తూ గతంలో why not 175 అని చెప్పేసి ఒక వీధి నాటకం ఆడినావు. 11 సీట్లు వేసి కట్టబెట్టారు. చెప్తున్నాం, డాక్టర్ సుధాకర్, ఒక దళిత డాక్టర్ని, డాక్టర్ సుధాకర్ని ఇష్టానుసారంగా చేతులు విరిచి పిచ్చివాణ్ణి చేసి చిత్రహింసలు పెట్టి కొట్టినటువంటి పార్టీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. మీరా డాక్టర్ల గురించి మాట్లాడేది? మీరా ప్రభుత్వ కళాశాలల గురించి మాట్లాడేది? ఇప్పటికైనా ఆలోచన చేయండి. అనునిత్యం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అన్యాయాలకు, అక్రమాలకు, మానభంగాలకు, మర్డర్లకు, దొంగతనాలకు, దోపిడీలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలబడినటువంటి పార్టీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. అలాంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఈనాడు ఈ రాష్ట్రంలో బ్రహ్మాండమైనటువంటి పథకాలను తీసుకొచ్చి సూపర్ 6 పథకాలలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా దేశానికి అభ్యున్నతిగా తీసుకుపోయేటువంటి మహానుభావుని యొక్క కర్తవ్యాలను తుంగలోకి తొక్కడానికి మీరు అహర్నిశలు ప్రభుత్వం పైన నిందలు వేస్తే చూస్తూ ఊరుకోమని చెప్పేసి ప్రజలు రాబోయేటువంటి రోజుల్లో తప్పకుండా ఈ సూపర్ 6 పథకాల ద్వారా ఖచ్చితంగా అందరూ కూడా ఎడ్యుకేట్ అవుతారు. రాబోయేటువంటి రోజుల్లో ఆ 11 సీట్లు కాస్త మరింత తగ్గడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇప్పటికైనా కానీ ఆత్మపరిశీలన చేసుకొని అసెంబ్లీకి వెళ్ళి ఈ ప్రజలలో ఏదైనా సమస్యలు ఉన్నా, పాలక వర్గంలో మా పార్టీలో కూడా ఏదైనా చిన్న పొరపాట్లు ఉంటే సూచనలు చేయండి సార్. ఫలానా తప్పిదం ఉంది, దీన్ని సవరించుకోండి అని చెప్పండి. సవరించుకోవడానికి ప్రభుత్వం సిద్ధం. అలా కాకోకుండా ఇష్టానుసారంగా ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి అనవసరంగా మీ యొక్క పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని ఈ విధంగా వీధి నాటకాలు ఆడడం సాంప్రదాయం కాదు. తప్పకుండా దీన్ని ప్రజలు ఎండగడతారు. పీపీపీ విధానం ద్వారానే ఈ రాష్ట్రంలో మెడికల్ కళాశాలలు, మెడికల్ ఆసుపత్రులు తీర్చిదిద్దుతాం. ఖచ్చితంగా వాటిని అడ్డుకుంటే మాత్రం ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేసేటువంటి రోజులు ముందున్నాయని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.